హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఇదిగోండి, నేను తీసిన వీడియోస్ అయితే ఇవే అనమాట. మ్యాక్సిమం ఇవైతే మీకు కొంచెం బెటరే అనిపిస్తాయి ప్రీవియస్ వీడియోస్తో, నా వీడియోస్తో కంపేర్ చేసుకుంటే. ఎందుకంటే ఈసారి మీరు అందరూ అడుగుతున్నారు ఎప్పుడు నన్ను అని కొంచెం లెవెల్ బెస్ట్ అయితే ట్రై చేశానండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట, నేనైతే చాలా ఐటమ్స్ కవర్ చేశానండి. ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే యాక్చువల్గా నేను నిన్న కూడా పోస్ట్ చేశాను వీడియోలో, బట్ నా వాయిస్ అసలు రాలేదండి. జర్నీలో ఒకటి ఉన్నాను, అందుకోసమే నేను ఇంకా కంప్లీట్గా వాయిస్ అయితే ఇవ్వలేదన్నమాట. మీరు ఇక్కడ చూసినట్టయితే మీకు చాలా ఐటెం కలెక్షన్ కనిపిస్తుందండి. మీరు కొత్త కొత్త మోడల్ దియాస్ అడుగుతూ ఉంటారు నన్ను, ఇంకా ఏమొచ్చినాయి కొత్త ప్రియా చూపించు అని చెప్పేసి అడుగుతూనే ఉంటారు ఎప్పుడు. సో ఆ కలెక్షన్ అన్నీ కూడా ఒకేసారి మీకు కనిపిస్తాయండి, చాలా కన్నుల విందుగా అనిపిస్తుంది అనమాట మీకు కూడా చూడ్డానికి. ఆల్మోస్ట్ ఇదేంటి కాల్స్ ఇవన్నీ మాట్లాడి మాట్లాడి అసలు నాకైతే వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదండి నిజం చెప్పాలంటే. ఇంకా చాలామంది మెసేజ్లకి నేను రిప్లై ఇవ్వట్లేదు, కాల్ చేసి మాట్లాడట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు సరిగ్గా. కొంచెం లేట్ అవుద్ది కానీ బట్ తప్పకుండా అయితే వాళ్ళందరికీ కావాల్సిన ఐటమ్స్ అయితే నేను పంపిస్తానండి, దానిలో అయితే ఎలాంటి ఇది లేదనమాట. సో ఇదిగోండి, మీరు ఇక్కడ చూసినట్టయితే మనకు అఖండ దీపాల్లో కూడా కొన్ని కొత్త వెరైటీస్ వచ్చేసినాయండి. నేను అవి కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడు వరకు మనం ఒక మోడల్నే ఫాలో అవుతూ వచ్చాం, అదే తీసుకుంటూ ఉన్నాం అనమాట. ట్రెండింగ్లోకి వచ్చింది అయితే ఒకటేనండి, బట్ అది కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు చూపిస్తానన్నమాట. ఇంకా కుక్ చేసుకున్నప్పుడు చాలామంది యూజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇవి చెప్పాలంటే కొంచెం వెయిట్ ఎక్కువే ఉన్నాయండి, బట్ అవి కూడా మీకు కనిపిస్తాయి అన్నమాట. మనకి అట్లూస, ఇంకా ఏంటి మనం నూనెలో ఐటమ్స్ దేవుకోవడానికి అది, ఇంకా స్పూన్లో పెద్ద సైజు అంటే I mean గెరిటేలేండి, గుంట గెరిటలు, ఇవన్నీ మనకి చాలా ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్రీవియస్గా అయితే మనకి ఇన్ని ఐటమ్స్ వచ్చేవి కాదనమాట. అఫ్ కోర్స్ మీకు కూడా తెలుసు ఆ విషయం, ప్రీవియస్గా ఇన్ని ఐటమ్స్ వచ్చేవి కాదు అని. సో ఇప్పుడు చూసినట్టయితే మీకు చాలా ఎక్కువ హ్యూజ్ కలెక్షనే కనిపిస్తుంది అని చెప్పొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, మీకు పళ్ళెం ఇవన్నీ కూడా చాలానే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా తులసమ్మ దగ్గర పెట్టడానికి దీపాలు ఇప్పుడు మనం కార్తీక మాసంలో యూజ్ చేస్తారు కదండి ఎక్కువగా. ఇంకా అయితే నేను చాలా వెరైటీస్ మోడల్స్ తీసాను అనమాట, అవన్నీ కూడా మీకు పెడతానండి. వరాహి అమ్మవారి దీపం అనమాట అడుగుతూ ఉంటున్నారు. ఇది వచ్చేటప్పటికి హారతి ఇచ్చేదండి, మనకి చాలా డిఫరెంట్ పీస్ వచ్చిందనమాట అది.
ఇంకా శంకు చక్ర నామంతో వచ్చిన దీపం అయితే మనకి తెలిసినవే. ఆల్మోస్ట్ వాటిలో ఒక టెన్ ఫిఫ్టీన్ మోడల్స్ అయితే వచ్చేసినాయి అండి. ఆ సైజుతో సంబంధం లేదు, అసలు వెయిట్లతో సంబంధం లేదు, చాలా మోడల్స్ అయితే వచ్చినాయి అన్నమాట మనకి. ఇంకా మీరు ఇక్కడ చూసినట్టయితే మనకి పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయండి. ఇంకా ఇదైతే చాలా రేర్ పీస్ అండి, నాకు బాగా నచ్చిన పీస్ అనమాట. వినాయక్ శివుడు తాండవం చేస్తున్నట్టు అనమాట. చాలా బాగున్నదండి ఇదైతే. నేను క్లియర్గా కూడా మళ్ళీ తీసి సపరేట్గా చూపిస్తానన్నమాట మీకు. ఇంకా మనకి విగ్రహాలు కూడా, అమ్మవారి విగ్రహాలు అవి కూడా చాలామంది అడుగుతూ ఉంటున్నారండి. ఆ విగ్రహాలు అవి కూడా మీరు వీటిలో చూస్తే తెలుస్తుంది అనమాట. నాకు సరస్వతి అమ్మవారు, లక్ష్మీదేవి విగ్రహం ఇవన్నీ తెలుసు, కానీ మిగతావి అయితే నేను కొన్ని కన్ఫ్యూజ్ అవుతానండి. మీరు ఫోటో పంపిస్తేనే నాకు ఒక ఐడియా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీ ఎవరికైనా కావాలి అంటే ఎప్పుడు చెప్పేదేనండి, కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్కి కాంటాక్ట్ అవుతే కనుక మీకు నచ్చిన ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చండి మీరు ఆన్లైన్ ద్వారా మా దగ్గర నుంచి. ఇంకొకటి ఏంటంటే ప్రైస్ తగ్గించండి అంటున్నారు. నేను నిజంగా అయితే ఎక్కువ ప్రైస్ ఏం చెప్పట్లేదండి. కంపేర్ టు రీసెల్లర్స్ ఆన్లైన్లో అమ్మే వాటికన్నా తక్కువ ప్రైస్ చెప్తున్నానండి నేను. నా ఉద్దేశం ఒకటే అనమాట, ప్రోడక్ట్ అన్నది కొంచెం రీజనబుల్ ప్రైస్కి వెళ్ళాలి. ఆన్లైన్లో ఇచ్చిన ఇంకా వేరే రీసెల్లర్స్ దగ్గర నుంచి తీసిన చాలా కాస్ట్ ఉంటున్నాయి. అలా కాకుండా ఇంకా మీకు నచ్చిన ప్రోడక్ట్స్ మీరు సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్స్ వెళ్ళాలని కాన్సెప్ట్తో మాత్రమే నేను ఇది స్టార్ట్ చేశానండి. ఫస్ట్లో అయితే నన్ను చాలామంది అడిగేవారు, అడిగితే నేను ఫ్రీ సర్వీసే చేసేదాన్నండి. బట్ నాకు నేను అనుకునేదాన్ని వీడియోస్ తీసుకుంటాను కదా ఎలాగో వెళ్ళి చేస్తే ఏమైందిలే అనుకునేదాన్ని. బట్ అలా కాదు, నాకు కూడా ఇదో ఇదేంటి మనీ ఖర్చు అవుతాయి కదా, ఎఫర్ట్ అవుతుంది కదా, నేను కూడా ఎఫర్ట్ చేసుకోగలగాలి కదా, అంత రెగ్యులర్గా నాకు వస్తుంది. సో దీని నుంచి కూడా నేను ఏదన్నా బెనిఫిట్ వస్తుంది అని చెప్పేసి నేను ఇలా చేశానండి. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే మెయిన్ రీజన్ అయితే ఇదేనండి, ఆన్లైన్లో వాళ్ళకన్నా తక్కువ ప్రైస్కి ఇవ్వాలి, ఇంకా రీసెలర్స్ కన్నా తక్కువ ప్రైస్ ఇవ్వాలి అన్నది నా మెయిన్ కాన్సెప్ట్ అండి. అంతేగాని అదేంటి అజ్రంలో ఉన్న కాస్ట్ ఇవ్వాలి, అజ్రంలో ఉన్న కాస్ట్ అని అంటే అది చాలా కష్టం అండి. ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోండి నా సైడ్ నుంచి. నేను ఎంత ఎఫర్ట్ చేసి వీడియో తీసి పెట్టి మీకు ఫొటోస్ పంపించి అన్నీ చేస్తేనే కానీ నాకు ఒక్క ప్రోడక్ట్ సేల్ అవ్వదండి. ఏముంది, ఇంట్లో తెచ్చి పెట్టుకుని ఒక పది సామాన్లు కూర్చున్న వాళ్ళకి ఏముందండి, ఈ వాళ్ళకి ఈరోజు కాబోయినా రేపొద్దునైనా ఆ ఐటమే పదే పదే చూపిస్తే వెళ్ళిపోతాయండి. నేను అలా కాదు, నేను చేసేది ఇదేంటి చాలా కష్టమైందనమాట. మీకు కావాల్సిన వస్తువు కోసం ఒక పది షాపులు తిరగాలి, అదంతా ఇంకా అసలు చెప్పనవసరం లేదండి మీకు. ఆల్రెడీ తీసుకునే వాళ్ళకైతే నా దగ్గర తెలిసే ఉంటుంది, నేను మరీ ఇంత ఇలా ఎక్స్ప్లెయిన్ చేయవలసిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆల్మోస్ట్ నేను పడే కష్టం అంతా.
సో కంపేర్ మీరు ఆన్లైన్కి దీనికి కంపేర్ చేసుకోండి, వాటితో కంపేర్ చేస్తే నేను చాలా తక్కువ ప్రైజే చెప్తున్నట్టండి లెక్క. ఇంకొకటి ఏంటంటే ఇంకా ఫొటోస్ పెట్టండి, ఫొటోస్ ఫొటోస్ అంటున్నారు. ప్లీజ్ అండి, నాకు వీలైనంత వరకు నేను ఫొటోస్ పెట్టగలను. నాకు వీలు లేనప్పటి నుంచి ఫొటోస్ అయితే నేను అస్సలు పెట్టలేనండి. ఎందుకంటే నేను ఒక వంద ప్రోడక్ట్స్ ఇక్కడ చూపిస్తానండి మీకు. పర్టికులర్గా నేను ఈ ప్రోడక్ట్ తీసుకుంటాను, నాకు కావాలండి, వీడియోలో చూసానంటే చూపించగలను. కానీ ఊరికే కొంతమంది టైంపాస్కి ఇంకేం ఫోటోలు ఉన్నాయి పెట్టండి, ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి, ఆ కలెక్షన్ అంతా తీసి మీరేం చేస్తారండి, నాకు అర్థం కావట్లేదు. నిజం చెప్పాలంటే కొంచెం కోపం తెప్పిస్తున్నారనమాట. అక్కడికి నాకు చాలా పేషెన్సీ లెవెల్ ఎక్కువ అని మా ఇంట్లో వాళ్ళు అందరూ ఉంటారండి. సో ఇంకా నేను అంత పేషెంట్గా ఉంటున్నాను అనమాట. వాళ్ళు మరీ నన్ను అంత విసిగించేస్తున్నారండి. అది యాక్చువల్గా చేసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇంకా పదే పదే వేరే వాళ్ళ కలెక్షన్ మొత్తం తెచ్చి నాకు ఫొటోస్ పెట్టేసి ఇంకా అలాగ ఉన్నారండి జనం కొంతమంది అయితే. సో ప్లీజ్ అండి, నాకు దానివల్ల బెనిఫిట్ ఏం లేదు. మీరు నా వీడియోస్ చూస్తే నాకు బెనిఫిట్ అండి. మీరు నా వీడియోస్ ఒకసారి కాదు రెండుసార్లు చూడండి, ఒకటి కాదు ఒక మూడు నాలుగు చూడండి, మీకు కావాల్సిన ప్రోడక్ట్ ఏంటో అర్థమవుద్ది. పలానా అమ్మాయి పంపిస్తుంది కదా అర్జ అజ్జరం నుండి చాలా చీప్గా ఉంటాయి కదా, ఆ అమ్మాయి దగ్గర కొనేసుకుంటే బెటర్ కదా అని ఊరికే వచ్చేసి నన్ను కాంటాక్ట్ చేయడం కాదండి. ఆల్రెడీ నా వీడియోస్లో చూసి నేను చేసేది అంతా మీకు తెలుసుకుని ప్రాసెస్ తెలిస్తే మాత్రమే నన్ను కాంటాక్ట్ చేయండి. ఊరికే కాంటాక్ట్ చేసుకుని మీ టైం వేస్ట్ చేసుకోకండి ప్లీజ్ అండి. ఎందుకు పదే పదే చెప్పింది చెప్తున్నావు అని అనుకుంటారు. నా పెయిన్ అలాంటిదండి. నాకు వచ్చే వన్ రూపీ కన్నా నాకు వచ్చే ఇదేంటి సఫర్ ఎక్కువ పడుతున్నానండి నేను. సో దానివల్ల అనమాట నేను అలా చెప్పవలసి వచ్చేది. మీకైతే చాలామంది చూసి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను వీడియోలు పోనీ అనుకోండి. కొనుక్కోవాలి అని ఎప్పుడో మీకు అనిపించినప్పుడు షేర్ చేసి అడగండి, అంతేగాని ఊరికే అన్ని ఫొటోస్ పెట్టించేసుకుని అన్ని ప్రైజెస్ అడిగేసి కంపేర్ చేసి చాలామంది చాలా క్లమ్జీగా చేస్తున్నారండి. సో అదంతా కరెక్ట్ కాదనమాట. ఇంకా నేనైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్తగా చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వరండి. ఎందుకంటే రోజు మీకు ఇలాంటి వీడియోలు ఏ ఒకటి అప్లోడ్ చేసి నేను చూపిస్తానే ఉంటానండి, ఖచ్చితంగా అయితే చూపిస్తాను అనమాట. నాకు తెలుసు మీ కాన్సన్ట్రేషన్ ఒకవైపు చెవులేమో ఇక్కడ వర్క్ చేస్తున్నాయి, కళ్ళేమో అక్కడ వర్క్ చేస్తాయని. ఎందుకంటే మీరు నాలాగా అమాయకులు కాదండి, చాలా షార్ప్ అనమాట. సో అందుకోసమే నేను రెండు ఒకేసారి చేసేస్తున్నానండి. మీకు ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నా వాటి కోసం చెప్పట్లేదు అని అనుకోకండి, ఎందుకంటే మీరు చాలా షార్ప్ అండి. ఆల్రెడీ నా మాటలన్నీ చెవుల నుండి మీరు ఎక్కించుకుంటూ ఉంటారు, ఇంకొక పక్కనేమో మీరు ఈ ప్రోడక్ట్స్ అన్నీ చూసుకుంటూ ఉంటారనమాట. సో చెప్పాలంటే మనకి ప్లేట్స్లో కూడా చాలా మోడల్స్ వచ్చినాయండి, ఏ టు జెడ్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. మీరు ఇంకా చూడడమే ఆలస్యం, కొనుక్కోవడమే ఆలస్యం, కానీ ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి.
సో ఇదైతే రాగి విత్ బ్రాస్ మిక్స్ అనమాట. ఈ దియా చాలా లేటెస్ట్ మోడల్ అనే అనుకోవచ్చు. ఒక సిక్స్ మంత్స్ నుంచి మంచి ట్రెండింగ్లో ఉన్న ప్రోడక్ట్ అండి. అదైతే హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ కొన్ని ఉంటున్నాయండి, అవైతే రెగ్యులర్గా వెళ్ళిపోతున్నాయి. ఇంకొకటి ఏంటి అంటే కేజీ ఇంతే కదండి అంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, కేజీ అంతే, మనం గోల్డ్ కూడా వెయిట్ ఇంతే కదా అంటాం, కానీ అది మేకింగ్ అవి అంతా అవేటప్పటికి మనకి ఎంత ప్రైస్ వస్తుందండి వెయిట్ వేసి చెప్పి. సో అలానే జరుగుతుందండి ఇక్కడ కూడా. మొత్తం వెయిట్ అంతా చెప్పి మొత్తం ఇవన్నీ వేసి చూసిన తర్వాత not only wait అండి, మేకింగ్ ఛార్జ్ ఉంటాయి, అన్నీ కలిపేసే అనమాట చెప్పేది ప్రైస్ అయితే. ఓన్లీ మీరు ఇంతే కదండి ఇత్తడి అని అనుకోకండి, సింపుల్గా తీసేయకండి. మేమైతే చాలా హెవీ ప్రైస్ అయితే అస్సలు చెప్పమండి. ఇంకొకటి ఏంటంటే మనకి దీపావళి వస్తుందన్నమాట. దీపావళి కోసం నేను ఆల్రెడీ వీడియోస్లో దియాస్ అయితే పోస్ట్ చేస్తూ వచ్చానండి. ఇక్కడ కూడా మీరు ఇంకొన్ని కలెక్షన్ చూసేయచ్చు. మీకు కనుక దియాస్ నచ్చినట్టయితే ఏదైనా ఒక వాటిని సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇంకా మీకు మోడల్స్ అయితే చాలానే కనిపిస్తున్నాయి కదండి. సో ఎప్పుడు చెప్పేదేనండి, వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక మాటనైతే చెప్పండి, ఇలాగ Smart Mummy ఛానల్ నుంచి ప్రియా అని ఒక అమ్మాయి పంపిస్తారు. బ్రాస్లో అయితే అసలు ఎలాంటి డౌటు లేదండి మీకు. ఇంకా నా మీద అంటారా, నన్నైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చండి. అది నా వీడియోస్ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది నమ్మొచ్చా లేదా అని. అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇంకా మిమ్మల్ని ఎలా నమ్మాలి ఏంటి అని క్వశ్చన్స్ చేసే వాళ్ళకి. సో అలాంటి వాళ్ళు అసలు కాంటాక్టే చేయకండి ప్లీజ్. ఎందుకంటే చాలా కాల్స్ మాట్లాడి మాట్లాడి అన్నెసెసరీ కాల్స్ నెసెసరీ కాల్స్ మాట్లాడి నా గొంతు కూడా ఇదైందండి ఒక రెండు మూడు రోజుల నుంచి అయితే నిజం చెప్పాలంటే. అందుకోసం కూడా వీడియోస్కి వాయిస్ ఓవర్ సరిగ్గా కూడా ఇవ్వలేకపోతున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇంకోటి నేను చాలా బలంగా ఫిక్స్ అయ్యానండి, ఎప్పుడు ఏ వీడియోస్ అస్తమాను కొంతమంది పాపం వ్లాగ్స్ చూసి ఇదేంటి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకైతే చాలా బోర్ అనిపిస్తుందండి పాపం. అప్పుడప్పుడు ఏమైనా కొద్దిగా గ్యాప్ ఇవ్వడానికి వ్లాగ్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. వాటిని కూడా వీటిని ఎలా చూసి అయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తారు వాటిని కూడా అలా చేయండి. ఎందుకంటే అది జస్ట్ ఒక ఇదన్నమాట అంతే, అది మీ ఒపీనియన్ లేండి, ఇంకా నేను క్యాజువల్గా చెప్తున్నాను. సో ఇప్పుడైతే వీడియోని చూసారు కదా, నిజంగా మీరు ఎంజాయ్ చేసినట్టు అనుకుంటే like, share and comment. Thank you.